ట్విన్నింగ్ స్కూల్స్ జ్ఞాన సముపార్జనకు భాగస్వామ్య పాఠశాలలు. అందరికీ సమాన జ్ఞానం లక్ష్యంతో ప్రభుత్వ పాఠశాలల భాగస్వామ్యం, ఉపాధ్యాయుల పరస్పర మార్పిడికి శ్రీకారం చుడుతూ ట్విన్నింగ్ స్కూల్స్ భాగస్వామ్య పాఠశాలల పేరిట ప్రభుత్వం క్షేత్రస్థాయిలో నూతన ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా గ్రామీణ, పట్టణ, నగర పాఠశాలల మధ్య పరస్పర భాగస్వామ్యంతో పాటు విద్యార్థులు కూడా ఒక స్కూల్ నుంచి మరొక స్కూల్కు వెళ్లే అవకాశం కల్పించింది. ఏడాది పొడవునా ఈ ట్విన్నింగ్ స్కూల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ప్రాథమిక స్థాయిలో నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులకు, ప్రాథమికోన్నత స్థాయిలో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులకు ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. పాఠశాలల కలయిక, ఉపాధ్యాయుల పరస్పర మార్పిడి, ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలను అనుసంధానం చేస్తూ పట్టణ, నగర, గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల్లో పరస్పర జ్ఞాన సముపార్జన, మేధో మథనం, భావ వ్యక్తీకరణ పెంపొందించడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం. అభివృద్ధి పథంలో ఉన్న పాఠశాలలను పట్టణ లేక నగర ప్రాంతాల్లోని పాఠశాలలతో అనుసంధానం చేసి ఈ ప్రాంత గ్రామీణ ప్రాంత విద్యార్థులను, కాంప్లెక్స్ పాఠశాలలను అభివృద్ధి చేయడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ములకలపల్లి మండలం నుంచి జెడ్పీహెచ్ఎస్ ములకలపల్లి పాఠశాల ఎంపిక కాబడింది ఈ ట్విన్నింగ్ స్కూల్ ప్రోగ్రాంకి. దీనిలో భాగంగా జెడ్పీహెచ్ఎస్ ములకలపల్లి పాఠశాలకు యూపీఎస్ మాదారం, యూపీఎస్ గుట్టగూడెం పాఠశాలలు అనుసంధానం చేయడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఆయా పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు జెడ్పీహెచ్ఎస్ ములకలపల్లి పాఠశాలను సందర్శించటం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి లతగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత ఆహ్లాదకరంగా కొనసాగింది. దీనిలో భాగంగా పాఠశాలలో గతంలో జరిగిన అనేక కార్యక్రమాలపై అవగాహన కల్పించారు విద్యార్థుల్లో. క్రీడలు, లైఫ్ స్కిల్స్, సైన్స్ ల్యాబ్, ఏఐపై అవగాహన, కంప్యూటర్ రూమ్, లైబ్రరీ, స్థానిక పండుగలు, మన సంస్కృతిని ప్రతిబింబించే పండుగలు, మన సంస్కృతిని ప్రతిబింబించే ఆటలు మొదలైన వాటిపై ప్రత్యక్ష అవగాహన కల్పించటం జరిగింది.
మొత్తం మీద జ్ఞానం, నైపుణ్యాలు పెంచుకోవడానికి ఇదొక చక్కని వేదికగా వినియోగించుకోవడం ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. విద్యార్థుల్లో వివిధ నైపుణ్యాలను పెంచడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. ప్రతి విద్యార్థి మానసిక, శారీరక అభివృద్ధిని సాధించే దిశగా ఈ కార్యక్రమం కొనసాగాలని ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. దీనిలో భాగంగానే హెచ్ఎం శ్రీమతి లత గారు సహ ఉపాధ్యాయ బృందం యొక్క సహకారంతో అన్ని విషయాలపై అవగాహన కల్పించారు. అనుసంధానం చేయబడిన రెండు పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయ బృందానికి ఉన్నతమైన విలువలతో కూడిన లక్ష్యాలను సాధించడానికి ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం మా ములకలపల్లి ఉన్నత పాఠశాలలో విజయవంతంగా నిర్వహించబడింది. జై హింద్.